అందరికీ నమస్తే. ముందుగా మన మాతృభాష ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము వీడియోలో భాగంగా ఇక్కడ మీరు చూసినట్టయితే చ అక్షరం ఉంది, మరొకటి జ అక్షరం ఉంది. అయితే వీటికి అదే అక్షరమే ఒత్తుగా వస్తే అంటే ఎలా? చాకు చావత్తు. నెక్స్ట్ జ అక్షరానికి అదే అక్షరమే ఒత్తుగా వస్తే అంటే జాకు జావత్తు. అర్థమైందా? ఇలా చాకు చావత్తు, జాకు జావత్తు అంటే ఇక్కడ సంయుక్తాక్షరమా, ద్విత్వాక్షరమా, సంశ్లేషాక్షరమా అనుకుంటే ఇది మనము ద్విత్వాక్షరమని ఇంతకుముందు ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. అంటే ఏ ఒక హల్లుకు అదే హల్లే ఒత్తుగా రావడం. అర్థమైంది కదా? ఇప్పుడు ఇలాంటి పదాలు కొన్ని చూద్దాం. ఇక్కడ మీరు గమనించినట్టయితే మొదటి ఫోటో ఏముంది? ఒక బాబు ఉన్నాడు. అయితే బాబు చక్కగా ఉన్నాడు, కానీ చెంప మీద ఒక చుక్క ఉంది. దాన్ని ఏమంటాం మనము చెప్పండి? మచ్చ అంటాం కదా. మచ్చ చూడండి, అంటే చాకు చావత్తు రాయడం జరిగింది. మా రాసి చాకు చావత్తు, ఇది ద్విత్వాక్షరం అంటాం దీన్ని. అర్థమైందా? ఇలాంటివే మరికొన్ని పదాలు ఉన్నాయి. అయితే ఆ పదాలలో ఇక్కడ మీరు చూడండి, చా రావచ్చు, చాకు చావత్తు, లేదంటే చాకు గుడి వచ్చి దానికి చావత్తు రావచ్చు, లేదంటే మనకు చాకు యత్వం వచ్చి చావత్తు రావచ్చు. ఇలా వచ్చే కొన్ని పదాలు చూద్దాం, సరేనా? ఇక్కడ చూడండి, పిచ్చి, గచ్చు, కుచ్చు, పచ్చడి, పిచ్చుక, నిచ్చెన. వీటిలో చాకు కొన్ని గుడి వచ్చాయి, కొన్ని తలకట్టు, కొన్ని చోట్ల కొమ్ము, కొన్ని చోట్ల ఎత్వం. వీటిలో తలకట్టుతో మచ్చ చెప్పచ్చు, గుడితో పిచ్చి చెప్పచ్చు, కొమ్ముతో గచ్చు, కుచ్చు, పిచ్చుక ఇవన్నీ వస్తాయి. మనము అదే యత్వంతో అయితే నిచ్చెన. అర్థమైందా? ఇలా మనము పదాలు అంటే చాకు చావత్తుతో వచ్చే రెండు అక్షరాలు మరియు మూడు అక్షరాల పదాలు. అయితే ఇలాంటివే మనకు పెద్ద పదాలు కూడా ఉన్నాయి. వాటితో వచ్చే పదాలు ఏవో చూద్దాం. మరి ఇవన్నీ మనం తీసేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది, అంతే కదా?
చూడండి, పెద్ద పదాలు. గచ్చునేల అంటే చాకు కొమ్ము చావత్తు. మరొకటి పుచ్చకాయ అంటే వాటర్ మెలన్, అందరికీ తెలిసిందే, అందరికీ మామూలుగా ఇష్టమైన ఫ్రూట్, అవునా? దాన్నే కొంతమంది ప్రాంతాల వారీగా కలంగరికాయ అని కూడా అంటారు. మరొకటి కుచ్చుల గౌను, ఐదక్షరాలు. అలాంటిదే మరొక పదం పచ్చని కుచ్చు. ఇలా మనము చాకు కొమ్ము కానీ లేదంటే చాకు తలకట్టుతో కానీ యత్వంతో కానీ ఇలా అనేక పదాలు వస్తాయి. అయితే మనము ఇప్పటి వరకు కేవలం మూడు అక్షరాలు, నాలుగు అక్షరాలు, ఐదు అక్షరాల పదాలు మాత్రమే నేర్చుకున్నాం. మరి అలాగే వాక్యాలు కూడా రెండు నేర్చుకుందామా? ఇక్కడ మీరు వాక్యాలు గమనించినట్టయితే చూడండి, చొక్కా కాకు దీర్ఘము కావత్తు ఉందా? ఇది ఆల్రెడీ మనం కాతో చెప్పుకున్నాం. కానీ అదే వాక్య రూపంలో వస్తే చొక్కా మీద సిరామచ్చలు. సిరా అంటే ఏంటి? ఇంకు. మనకు తెలుగు పదాల కంటే కొన్ని ఇంగ్లీష్ పదాలే తొందరగా నేర్చుకుంటాం. ఇంకు, ఇంకునే సిరా అంటాం. సిరా మచ్చలు. అలాంటిదే మరొక వాక్యం, పాపాయి ఏమెక్కింది? నిచ్చెన ఎక్కింది. పాపాయి నిచ్చెన ఎక్కింది. ఇది రెండవ వాక్యం. అర్థమైందా? ఇలా మనము చిన్న పదాల నుంచి పెద్ద పదాలు, ఆ తర్వాత వాక్య రూపంలో కూడా ఎటువంటి తప్పులు లేకుండా మనము తెలుగు రాయాలంటే ఈ ఈ అక్షరాలు తప్పకుండా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. అర్థమైందా? మరి ఇప్పటి వరకు మనము చాతో మాత్రమే నేర్చుకున్నాం. మరి జాతో కూడా నేర్చుకుందామా? ఇప్పుడు జాతో చూద్దాం. ఇక్కడ ఇదే ఏంటో చెప్పిన ఇంతకుముందే, ఏంటిది? పూల సజ్జ, అంతే కదా? ఇది పూల సజ్జ. అలాంటి పదాలే మరికొన్ని. గజ్జి అంటే ఇది తెలిసిందే, చర్మరోగాల్లో ఒకటి. మరొకటి గుజ్జు, మరొకటి బొజ్జ, మజ్జిగ, గజ్జెలు, బెజ్జము. ఇక్కడ ఏవి కూడా కొత్త పదాలు లేవు, అన్నీ మనం ఉపయోగించేవి. మరి చిన్న పదాలే కాకుండా ప్రతి ఒక్క చోట కూడా ఏమొచ్చాయి ఇక్కడ? జాకు, గుడి, గజ్జి అన్నప్పుడు జావత్తు. ఇలా మనము ఉపయోగిస్తాం. గుజ్జు అన్నప్పుడు జాకు కొమ్ము, తర్వాత జావత్తు. అర్థమైందా? ఇవి మీరు కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఈజీగా మనము పదాలు, ఆ తర్వాత వాక్యాలు అన్నీ కూడా రాయగలుగుతాం. అర్థమైంది కదా?
మరొకటి, ఇప్పుడు ఇంతవరకు చిన్న పదాలే చూసాం, ఇప్పుడు పెద్ద పదాలు. పూల సజ్జ, గజ్జి కురుపు. నెక్స్ట్ కాలి గజ్జెలు, సూది బెజ్జము. ఇక్కడ దీంట్లో మీకు కొంచెం కష్టం అనిపించేదంటే బెజ్జము అంటే సూదికి ఉంటుంది కదా చిన్న రంధ్రము, దాన్ని సూది బెజ్జము అంటాం. అర్థమైందా? ఇవి మనకు జాతో వచ్చే చిన్న పదాలు మరి పెద్ద పదాలు. మరి అదేవిధంగా వాక్యాలు కూడా రెండు చూద్దామా? ఇటు చూడండి, వాక్యాలు మనం చూసినట్టయితే కాలి గజ్జెలు, అర్థమవుతుందా? కాలి గజ్జెలు ఊడిపోయాయి. ఇక్కడ కాలి తర్వాత గజ్జెలు వచ్చింది కదా, ఇక్కడ మనము జాకు జావత్తు ఉపయోగించినాం. సజ్జ నిండా, సజ్జ గమనించండి, సజ్జ నిండా ముచ్చటైన పువ్వులు ఉన్నాయి. పువ్వులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? సజ్జ నిండా ముచ్చటంటే అందమైన పువ్వులు బుట్టలో ఉన్నాయి అనేది అర్థం. ఇది మనము ఈరోజు నేర్చుకున్న పాఠ్యాంశము. అంటే చాకు చావత్తు, జాకు జావత్తుతో వచ్చే పదాలు. ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి.